తెలంగాణ హైకోర్టులో చుక్కెదురైంది. అఖండ టూ సినిమా ప్రీమియర్ షోస్ కి అనుమతి ఇవ్వడం మరియు టికెట్ ధరలు పెంచుతూ ప్రభుత్వం జారీ చేసిన జీవోను సవాల్ చేస్తూ ఈ రోజు తెలంగాణ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలైంది. అడ్వకేట్ పాదూరి శ్రీనివాసరెడ్డి దాఖలు చేసిన ఈ పిటిషన్ లో సతీష్ కమల్ పిటిషనర్ గా ఉన్నారు. ఈ పిటిషన్ పై విచారణ జరిపిన హైకోర్టు ఇవాళ ప్రీమియర్ షోస్ కి టికెట్ల రేట్ల పెంపుపై ఇచ్చిన ప్రభుత్వ జీవోని సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎఫ్డీసీ మరియు సినీ నిర్మాణ సంస్థకి హైకోర్టు నోటీసులు జారీ చేసింది. విచారణ హైకోర్టు రేపటికి వాయిదా వేసింది. ప్రభుత్వ జీవో సస్పెండ్ తో తెలంగాణలో అఖండ two cinema premiere shows ఉంటాయా ఉండవా? టికెట్ ధరల పెంపు వ్యవహారంపై తీవ్ర గందరగోళం ఏర్పడింది. నందమూరి బాలకృష్ణ హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపొందిన భారీ సినిమా అఖండ టూ రిలీజ్ తేదీ విషయంలో అనేక వాయిదాల తర్వాత రేపు రిలీజ్ కాబోతోంది. అయితే మరికొద్ది గంటల్లో ప్రీమియర్ షోస్ ప్రదర్శించాల్సి ఉండగా ఈ సినిమా నిర్మాతలకి తెలంగాణ హైకోర్టులో చుక్కెదురైంది. అఖండ టూ సినిమా ప్రీమియర్ షోస్ కి అనుమతి ఇవ్వడం మరియు టికెట్ ధరలు పెంచుతూ ప్రభుత్వం జారీ చేసిన జీవోను సవాల్ చేస్తూ ఈ రోజు తెలంగాణ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలైంది. అడ్వకేట్ పాదూరి శ్రీనివాసరెడ్డి దాఖలు చేసిన ఈ పిటిషన్ లో సతీష్ కమల్ పిటిషనర్ గా ఉన్నారు. ఈ పిటిషన్ పై విచారణ జరిపిన హైకోర్టు ఇవాళ ప్రీమియర్ షోస్ కి టికెట్ల రేట్ల పెంపుపై ఇచ్చిన ప్రభుత్వ జీవోని సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎఫ్డీసీ మరియు సినీ నిర్మాణ సంస్థకి హైకోర్టు నోటీసులు జారీ చేసింది. విచారణ హైకోర్టు రేపటికి వాయిదా వేసింది. ప్రభుత్వ జీవో సస్పెండ్ తో తెలంగాణలో అఖండ టూ సినిమా ప్రీమియర్ షోస్ ఉంటాయా ఉండవా? టికెట్ ధరల పెంపు వ్యవహారంపై తీవ్ర గందరగోళం ఏర్పడింది. నందమూరి బాలకృష్ణ హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపొందిన భారీ సినిమా అఖండ టూ రిలీజ్ తేదీ విషయంలో అనేక వాయిదాల తర్వాత రేపు రిలీజ్ కాబోతోంది. అయితే మరికొద్ది గంటల్లో ప్రీమియర్ షోస్ ప్రదర్శించాల్సి ఉండగా ఈ సినిమా నిర్మాతలకి తెలంగాణ హైకోర్టులో చుక్కెదురైంది. అఖండ టూ సినిమా ప్రీమియర్ షోస్ కి అనుమతి ఇవ్వడం మరియు టికెట్ ధరలు పెంచుతూ ప్రభుత్వం జారీ చేసిన జీవోను సవాల్ చేస్తూ ఈ రోజు తెలంగాణ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలైంది. అడ్వకేట్ పాదూరి శ్రీనివాసరెడ్డి దాఖలు చేసిన ఈ పిటిషన్ లో సతీష్ కమల్ పిటిషనర్ గా ఉన్నారు. ఈ పిటిషన్ పై విచారణ జరిపిన హైకోర్టు ఇవాళ ప్రీమియర్ షోస్ కి టికెట్ల రేట్ల పెంపుపై ఇచ్చిన ప్రభుత్వ జీవోని సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎఫ్డీసీ మరియు సినీ నిర్మాణ సంస్థకి హైకోర్టు నోటీసులు జారీ చేసింది. విచారణ హైకోర్టు రేపటికి వాయిదా వేసింది. ప్రభుత్వ జీవో సస్పెండ్ తో తెలంగాణలో అఖండ టూ సినిమా ప్రీమియర్ షోస్ ఉంటాయా ఉండవా? టికెట్ ధరల పెంపు వ్యవహారంపై తీవ్ర గందరగోళం ఏర్పడింది. నందమూరి బాలకృష్ణ హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపొందిన భారీ సినిమా అఖండ టూ రిలీజ్ తేదీ విషయంలో అనేక వాయిదాల తర్వాత రేపు రిలీజ్ కాబోతోంది. అయితే మరికొద్ది గంటల్లో ప్రీమియర్ షోస్ ప్రదర్శించాల్సి ఉండగా ఈ సినిమా నిర్మాతలకి తెలంగాణ హైకోర్టులో చుక్కెదురైంది. అఖండ టూ సినిమా ప్రీమియర్ షోస్ కి అనుమతి ఇవ్వడం మరియు టికెట్ ధరలు పెంచుతూ ప్రభుత్వం జారీ చేసిన జీవోను సవాల్ చేస్తూ ఈ రోజు తెలంగాణ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలైంది. అడ్వకేట్ పాదూరి శ్రీనివాసరెడ్డి దాఖలు చేసిన ఈ పిటిషన్ లో సతీష్ కమల్ పిటిషనర్ గా ఉన్నారు. ఈ పిటిషన్ పై విచారణ జరిపిన హైకోర్టు ఇవాళ ప్రీమియర్ షోస్ కి టికెట్ల రేట్ల పెంపుపై ఇచ్చిన ప్రభుత్వ జీవోని సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎఫ్డీసీ మరియు సినీ నిర్మాణ సంస్థకి హైకోర్టు నోటీసులు జారీ చేసింది. విచారణ హైకోర్టు రేపటికి వాయిదా వేసింది. ప్రభుత్వ జీవో సస్పెండ్ తో తెలంగాణలో అఖండ టూ సినిమా ప్రీమియర్ షోస్ ఉంటాయా ఉండవా? టికెట్ ధరల పెంపు వ్యవహారంపై తీవ్ర గందరగోళం ఏర్పడింది.
నందమూరి బాలకృష్ణ హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపొందిన భారీ సినిమా అఖండ టూ రిలీజ్ తేదీ విషయంలో అనేక వాయిదాల తర్వాత రేపు రిలీజ్ కాబోతోంది. అయితే మరికొద్ది గంటల్లో ప్రీమియర్ షోస్ ప్రదర్శించాల్సి ఉండగా ఈ సినిమా నిర్మాతలకి తెలంగాణ హైకోర్టులో చుక్కెదురైంది. అఖండ టూ సినిమా ప్రీమియర్ షోస్ కి అనుమతి ఇవ్వడం మరియు టికెట్ ధరలు పెంచుతూ ప్రభుత్వం జారీ చేసిన జీవోను సవాల్ చేస్తూ ఈ రోజు తెలంగాణ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలైంది. అడ్వకేట్ పాదూరి శ్రీనివాసరెడ్డి దాఖలు చేసిన ఈ పిటిషన్ లో సతీష్ కమల్ పిటిషనర్ గా ఉన్నారు. ఈ పిటిషన్ పై విచారణ జరిపిన హైకోర్టు ఇవాళ ప్రీమియర్ షోస్ కి టికెట్ల రేట్ల పెంపుపై ఇచ్చిన ప్రభుత్వ జీవోని సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎఫ్డీసీ మరియు సినీ నిర్మాణ సంస్థకి హైకోర్టు నోటీసులు జారీ చేసింది. విచారణ హైకోర్టు రేపటికి వాయిదా వేసింది. ప్రభుత్వ జీవో సస్పెండ్ తో తెలంగాణలో అఖండ two cinema premiere shows ఉంటాయా ఉండవా? టికెట్ ధరల పెంపు వ్యవహారంపై తీవ్ర గందరగోళం ఏర్పడింది. నందమూరి బాలకృష్ణ హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపొందిన భారీ సినిమా అఖండ టూ రిలీజ్ తేదీ విషయంలో అనేక వాయిదాల తర్వాత రేపు రిలీజ్ కాబోతోంది. అయితే మరికొద్ది గంటల్లో ప్రీమియర్ షోస్ ప్రదర్శించాల్సి ఉండగా ఈ సినిమా నిర్మాతలకి తెలంగాణ హైకోర్టులో చుక్కెదురైంది. అఖండ టూ సినిమా ప్రీమియర్ షోస్ కి అనుమతి ఇవ్వడం మరియు టికెట్ ధరలు పెంచుతూ ప్రభుత్వం జారీ చేసిన జీవోను సవాల్ చేస్తూ ఈ రోజు తెలంగాణ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలైంది. అడ్వకేట్ పాదూరి శ్రీనివాసరెడ్డి దాఖలు చేసిన ఈ పిటిషన్ లో సతీష్ కమల్ పిటిషనర్ గా ఉన్నారు. ఈ పిటిషన్ పై విచారణ జరిపిన హైకోర్టు ఇవాళ ప్రీమియర్ షోస్ కి టికెట్ల రేట్ల పెంపుపై ఇచ్చిన ప్రభుత్వ జీవోని సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎఫ్డీసీ మరియు సినీ నిర్మాణ సంస్థకి హైకోర్టు నోటీసులు జారీ చేసింది. విచారణ హైకోర్టు రేపటికి వాయిదా వేసింది. ప్రభుత్వ జీవో సస్పెండ్ తో తెలంగాణలో అఖండ two cinema premiere shows ఉంటాయా ఉండవా? టికెట్ ధరల పెంపు వ్యవహారంపై తీవ్ర గందరగోళం ఏర్పడింది. నందమూరి బాలకృష్ణ హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపొందిన భారీ సినిమా అఖండ టూ రిలీజ్ తేదీ విషయంలో అనేక వాయిదాల తర్వాత రేపు రిలీజ్ కాబోతోంది. అయితే మరికొద్ది గంటల్లో ప్రీమియర్ షోస్ ప్రదర్శించాల్సి ఉండగా ఈ సినిమా నిర్మాతలకి తెలంగాణ హైకోర్టులో చుక్కెదురైంది. అఖండ టూ సినిమా ప్రీమియర్ షోస్ కి అనుమతి ఇవ్వడం మరియు టికెట్ ధరలు పెంచుతూ ప్రభుత్వం జారీ చేసిన జీవోను సవాల్ చేస్తూ ఈ రోజు తెలంగాణ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలైంది. అడ్వకేట్ పాదూరి శ్రీనివాసరెడ్డి దాఖలు చేసిన ఈ పిటిషన్ లో సతీష్ కమల్ పిటిషనర్ గా ఉన్నారు. ఈ పిటిషన్ పై విచారణ జరిపిన హైకోర్టు ఇవాళ ప్రీమియర్ షోస్ కి టికెట్ల రేట్ల పెంపుపై ఇచ్చిన ప్రభుత్వ జీవోని సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎఫ్డీసీ మరియు సినీ నిర్మాణ సంస్థకి హైకోర్టు నోటీసులు జారీ చేసింది. విచారణ హైకోర్టు రేపటికి వాయిదా వేసింది. ప్రభుత్వ జీవో సస్పెండ్ తో తెలంగాణలో అఖండ టూ సినిమా ప్రీమియర్ షోస్ ఉంటాయా ఉండవా? టికెట్ ధరల పెంపు వ్యవహారంపై తీవ్ర గందరగోళం ఏర్పడింది. నందమూరి బాలకృష్ణ హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపొందిన భారీ సినిమా అఖండ టూ రిలీజ్ తేదీ విషయంలో అనేక వాయిదాల తర్వాత రేపు రిలీజ్ కాబోతోంది. అయితే మరికొద్ది గంటల్లో ప్రీమియర్ షోస్ ప్రదర్శించాల్సి ఉండగా ఈ సినిమా నిర్మాతలకి తెలంగాణ హైకోర్టులో చుక్కెదురైంది. అఖండ టూ సినిమా ప్రీమియర్ షోస్ కి అనుమతి ఇవ్వడం మరియు టికెట్ ధరలు పెంచుతూ ప్రభుత్వం జారీ చేసిన జీవోను సవాల్ చేస్తూ ఈ రోజు తెలంగాణ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలైంది. అడ్వకేట్ పాదూరి శ్రీనివాసరెడ్డి దాఖలు చేసిన ఈ పిటిషన్ లో సతీష్ కమల్ పిటిషనర్ గా ఉన్నారు. ఈ పిటిషన్ పై విచారణ జరిపిన హైకోర్టు ఇవాళ ప్రీమియర్ షోస్ కి టికెట్ల రేట్ల పెంపుపై ఇచ్చిన ప్రభుత్వ జీవోని సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎఫ్డీసీ మరియు సినీ నిర్మాణ సంస్థకి హైకోర్టు నోటీసులు జారీ చేసింది. విచారణ హైకోర్టు రేపటికి వాయిదా వేసింది. ప్రభుత్వ జీవో సస్పెండ్ తో తెలంగాణలో అఖండ two cinema ప్రీమియర్ షోస్ ఉంటాయా ఉండవా? టికెట్ ధరల పెంపు వ్యవహారంపై తీవ్ర గందరగోళం ఏర్పడింది. నందమూరి బాలకృష్ణ హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపొందిన భారీ సినిమా అఖండ టూ రిలీజ్ తేదీ విషయంలో అనేక వాయిదాల తర్వాత రేపు రిలీజ్ కాబోతోంది. అయితే మరికొద్ది గంటల్లో ప్రీమియర్ షోస్ ప్రదర్శించాల్సి ఉండగా ఈ సినిమా నిర్మాతలకి తెలంగాణ హైకోర్టులో చుక్కెదురైంది. అఖండ టూ సినిమా ప్రీమియర్ షోస్ కి అనుమతి ఇవ్వడం మరియు టికెట్ ధరలు పెంచుతూ ప్రభుత్వం జారీ చేసిన జీవోను సవాల్ చేస్తూ ఈ రోజు తెలంగాణ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలైంది. అడ్వకేట్ పాదూరి శ్రీనివాసరెడ్డి దాఖలు చేసిన ఈ పిటిషన్ లో సతీష్ కమల్ పిటిషనర్ గా ఉన్నారు. ఈ పిటిషన్ పై విచారణ జరిపిన హైకోర్టు ఇవాళ ప్రీమియర్ షోస్ కి టికెట్ల రేట్ల పెంపుపై ఇచ్చిన ప్రభుత్వ జీవోని సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎఫ్డీసీ మరియు సినీ నిర్మాణ సంస్థకి హైకోర్టు నోటీసులు జారీ చేసింది. విచారణ హైకోర్టు రేపటికి వాయిదా వేసింది. ప్రభుత్వ జీవో సస్పెండ్ తో తెలంగాణలో అఖండ two cinema ప్రీమియర్ షోస్ ఉంటాయా ఉండవా? టికెట్ ధరల పెంపు వ్యవహారంపై తీవ్ర గందరగోళం ఏర్పడింది. నందమూరి బాలకృష్ణ హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపొందిన భారీ సినిమా అఖండ టూ రిలీజ్ తేదీ విషయంలో అనేక వాయిదాల తర్వాత రేపు రిలీజ్ కాబోతోంది. అయితే మరికొద్ది గంటల్లో ప్రీమియర్ షోస్ ప్రదర్శించాల్సి ఉండగా ఈ సినిమా నిర్మాతలకి తెలంగాణ హైకోర్టులో చుక్కెదురైంది. అఖండ టూ సినిమా ప్రీమియర్ షోస్ కి అనుమతి ఇవ్వడం మరియు టికెట్ ధరలు పెంచుతూ ప్రభుత్వం జారీ చేసిన జీవోను సవాల్ చేస్తూ ఈ రోజు తెలంగాణ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలైంది. అడ్వకేట్ పాదూరి శ్రీనివాసరెడ్డి దాఖలు చేసిన ఈ పిటిషన్ లో సతీష్ కమల్ పిటిషనర్ గా ఉన్నారు. ఈ పిటిషన్ పై విచారణ జరిపిన హైకోర్టు ఇవాళ ప్రీమియర్ షోస్ కి టికెట్ల రేట్ల పెంపుపై ఇచ్చిన ప్రభుత్వ జీవోని సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎఫ్డీసీ మరియు సినీ నిర్మాణ సంస్థకి హైకోర్టు నోటీసులు జారీ చేసింది. విచారణ హైకోర్టు రేపటికి వాయిదా వేసింది. ప్రభుత్వ జీవో సస్పెండ్ తో తెలంగాణలో అఖండ two cinema ప్రీమియర్ షోస్ ఉంటాయా ఉండవా? టికెట్ ధరల పెంపు వ్యవహారంపై తీవ్ర గందరగోళం ఏర్పడింది. నందమూరి బాలకృష్ణ హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపొందిన భారీ సినిమా అఖండ టూ రిలీజ్ తేదీ విషయంలో అనేక వాయిదాల తర్వాత రేపు రిలీజ్ కాబోతోంది. అయితే మరికొద్ది గంటల్లో ప్రీమియర్ షోస్ ప్రదర్శించాల్సి ఉండగా ఈ సినిమా నిర్మాతలకి తెలంగాణ హైకోర్టులో చుక్కెదురైంది. అఖండ టూ సినిమా ప్రీమియర్ షోస్ కి అనుమతి ఇవ్వడం మరియు టికెట్ ధరలు పెంచుతూ ప్రభుత్వం జారీ చేసిన జీవోను సవాల్ చేస్తూ ఈ రోజు తెలంగాణ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలైంది. అడ్వకేట్ పాదూరి శ్రీనివాసరెడ్డి దాఖలు చేసిన ఈ పిటిషన్ లో సతీష్ కమల్ పిటిషనర్ గా ఉన్నారు. ఈ పిటిషన్ పై విచారణ జరిపిన హైకోర్టు ఇవాళ ప్రీమియర్ షోస్ కి టికెట్ల రేట్ల పెంపుపై ఇచ్చిన ప్రభుత్వ జీవోని సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎఫ్డీసీ మరియు సినీ నిర్మాణ సంస్థకి హైకోర్టు నోటీసులు జారీ చేసింది. విచారణ హైకోర్టు రేపటికి వాయిదా వేసింది. ప్రభుత్వ జీవో సస్పెండ్ తో తెలంగాణలో అఖండ టూ సినిమా ప్రీమియర్ షోస్ ఉంటాయా ఉండవా? టికెట్ ధరల పెంపు వ్యవహారంపై తీవ్ర గందరగోళం ఏర్పడింది.
నందమూరి బాలకృష్ణ హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపొందిన భారీ సినిమా అఖండ టూ రిలీజ్ తేదీ విషయంలో అనేక వాయిదాల తర్వాత రేపు రిలీజ్ కాబోతోంది. అయితే మరికొద్ది గంటల్లో ప్రీమియర్ షోస్ ప్రదర్శించాల్సి ఉండగా ఈ సినిమా నిర్మాతలకి తెలంగాణ హైకోర్టులో చుక్కెదురైంది. అఖండ టూ సినిమా ప్రీమియర్ షోస్ కి అనుమతి ఇవ్వడం మరియు టికెట్ ధరలు పెంచుతూ ప్రభుత్వం జారీ చేసిన జీవోను సవాల్ చేస్తూ ఈ రోజు తెలంగాణ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలైంది. అడ్వకేట్ పాదూరి శ్రీనివాసరెడ్డి దాఖలు చేసిన ఈ పిటిషన్ లో సతీష్ కమల్ పిటిషనర్ గా ఉన్నారు. ఈ పిటిషన్ పై విచారణ జరిపిన హైకోర్టు ఇవాళ ప్రీమియర్ షోస్ కి టికెట్ల రేట్ల పెంపుపై ఇచ్చిన ప్రభుత్వ జీవోని సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎఫ్డీసీ మరియు సినీ నిర్మాణ సంస్థకి హైకోర్టు నోటీసులు జారీ చేసింది. విచారణ హైకోర్టు రేపటికి వాయిదా వేసింది. ప్రభుత్వ జీవో సస్పెండ్ తో తెలంగాణలో అఖండ two cinema premiere shows ఉంటాయా ఉండవా? టికెట్ ధరల పెంపు వ్యవహారంపై తీవ్ర గందరగోళం ఏర్పడింది. నందమూరి బాలకృష్ణ హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపొందిన భారీ సినిమా అఖండ టూ రిలీజ్ తేదీ విషయంలో అనేక వాయిదాల తర్వాత రేపు రిలీజ్ కాబోతోంది. అయితే మరికొద్ది గంటల్లో ప్రీమియర్ షోస్ ప్రదర్శించాల్సి ఉండగా ఈ సినిమా నిర్మాతలకి తెలంగాణ హైకోర్టులో చుక్కెదురైంది. అఖండ టూ సినిమా ప్రీమియర్ షోస్ కి అనుమతి ఇవ్వడం మరియు టికెట్ ధరలు పెంచుతూ ప్రభుత్వం జారీ చేసిన జీవోను సవాల్ చేస్తూ ఈ రోజు తెలంగాణ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలైంది. అడ్వకేట్ పాదూరి శ్రీనివాసరెడ్డి దాఖలు చేసిన ఈ పిటిషన్ లో సతీష్ కమల్ పిటిషనర్ గా ఉన్నారు. ఈ పిటిషన్ పై విచారణ జరిపిన హైకోర్టు ఇవాళ ప్రీమియర్ షోస్ కి టికెట్ల రేట్ల పెంపుపై ఇచ్చిన ప్రభుత్వ జీవోని సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎఫ్డీసీ మరియు సినీ నిర్మాణ సంస్థకి హైకోర్టు నోటీసులు జారీ చేసింది. విచారణ హైకోర్టు రేపటికి వాయిదా వేసింది. ప్రభుత్వ జీవో సస్పెండ్ తో తెలంగాణలో అఖండ two cinema premiere shows ఉంటాయా ఉండవా? టికెట్ ధరల పెంపు వ్యవహారంపై తీవ్ర గందరగోళం ఏర్పడింది. నందమూరి బాలకృష్ణ హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపొందిన భారీ సినిమా అఖండ టూ రిలీజ్ తేదీ విషయంలో అనేక వాయిదాల తర్వాత రేపు రిలీజ్ కాబోతోంది. అయితే మరికొద్ది గంటల్లో ప్రీమియర్ షోస్ ప్రదర్శించాల్సి ఉండగా ఈ సినిమా నిర్మాతలకి తెలంగాణ హైకోర్టులో చుక్కెదురైంది. అఖండ టూ సినిమా ప్రీమియర్ షోస్ కి అనుమతి ఇవ్వడం మరియు టికెట్ ధరలు పెంచుతూ ప్రభుత్వం జారీ చేసిన జీవోను సవాల్ చేస్తూ ఈ రోజు తెలంగాణ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలైంది. అడ్వకేట్ పాదూరి శ్రీనివాసరెడ్డి దాఖలు చేసిన ఈ పిటిషన్ లో సతీష్ కమల్ పిటిషనర్ గా ఉన్నారు. ఈ పిటిషన్ పై విచారణ జరిపిన హైకోర్టు ఇవాళ ప్రీమియర్ షోస్ కి టికెట్ల రేట్ల పెంపుపై ఇచ్చిన ప్రభుత్వ జీవోని సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎఫ్డీసీ మరియు సినీ నిర్మాణ సంస్థకి హైకోర్టు నోటీసులు జారీ చేసింది. విచారణ హైకోర్టు రేపటికి వాయిదా వేసింది. ప్రభుత్వ జీవో సస్పెండ్ తో తెలంగాణలో అఖండ టూ సినిమా ప్రీమియర్ షోస్ ఉంటాయా ఉండవా? టికెట్ ధరల పెంపు వ్యవహారంపై తీవ్ర గందరగోళం ఏర్పడింది. నందమూరి బాలకృష్ణ హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపొందిన భారీ సినిమా అఖండ టూ రిలీజ్ తేదీ విషయంలో అనేక వాయిదాల తర్వాత రేపు రిలీజ్ కాబోతోంది. అయితే మరికొద్ది గంటల్లో ప్రీమియర్ షోస్ ప్రదర్శించాల్సి ఉండగా ఈ సినిమా నిర్మాతలకి తెలంగాణ హైకోర్టులో చుక్కెదురైంది. అఖండ టూ సినిమా ప్రీమియర్ షోస్ కి అనుమతి ఇవ్వడం మరియు టికెట్ ధరలు పెంచుతూ ప్రభుత్వం జారీ చేసిన జీవోను సవాల్ చేస్తూ ఈ రోజు తెలంగాణ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలైంది. అడ్వకేట్ పాదూరి శ్రీనివాసరెడ్డి దాఖలు చేసిన ఈ పిటిషన్ లో సతీష్ కమల్ పిటిషనర్ గా ఉన్నారు. ఈ పిటిషన్ పై విచారణ జరిపిన